నోటిఫికేషన్ ఇచ్చి రాత పరీక్షలు రాయించి ఊర టెస్ట్ చేయించి తగినటువంటి వ్యక్తులకు అర్హులకు ఏదైతే రిశేష దానిపై చిల్లర వల్ల నాయకులు ఇంతవరకు వాళ్ళ యొక్క చరిత్ర సిరిసిల్లా ప్రజలకు సిరిసిల్లా జిల్లా ప్రజలకు తెలిసినటువంటి వ్యక్తులు మా యొక్క నాయకుని పట్టుకొని కేవలము అతనిపై నిరుద్దేశం ఆపాదించడానికి అతడు చేసి కాంగ్రెస్ కార్యకర్తలకే ఇప్పియడం జరిగింది అనేది పచ్చి అబద్ధం వారిని ఏదైతే నిందారోపణలు చేస్తుందో ఆ నిందారోపణలు వారికే తగిన సమాధానం దొరుకుతుంది అసలు నేను ఒకటి అడుగుతా ఉన్నాను ఒకవేళ నేను అనుకున్నట్టయితే ందులో కూడా బిఆర్ఎస్ వాళ్లకు రేషిషాయి అదెట్లా సాధ్యమేది మా నాయకుడు అనుకున్నట్టయితే ఎన్ని ఉంటే అన్నిటికీ మా కాంగ్రెస్ వాళ్ళకి శక్తివంతుడు ప్రభుత్వం ఉంది కానీ మీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎవరికి తెలివచ్చకుండా గుట్టు చప్పులు రాసుకొని బ్లాక్ మెయిలింగ్ ఇచ్చినటువంటి వ్యవస్థ మీది ఎట్లా దోదోహం చేయాలి ఎవరిని బ్రతికించాలి ఎవడు ధనంతో కావాలి అని చేసినటువంటి వ్యవస్థ మీది మాది కాదు మాది ప్రజాపాలన గురించి మాట్లాడుతు నిజమైనటువంటి ప్రజాపాలన ప్రకారంగానే నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది దాని క్రమంగానే వాద పరీక్షలు కానీ ఉర్ర పరీక్షలు కానీ అన్నీ ముగించిన తర్వాతనే క్రియారిటీ ఉన్నటువంటి వ్యక్తులకు రేషన్ షాపులు ఇవ్వడం జరిగింది సక్రమంగా ఏదైతే ఇంతకుముందు వీళ్ళు అలవాట్లేయో ఆ అలవాట్ల క్రమంగా దొంగ పనులు మా మీద ఆపాదిస్తున్నారు కొందరు వ్యక్తులు నలుగురు కలిసి ఇష్టారాజ్యాన్ని సంపాదించినటువంటి వ్యక్తులు ఈరోజు మా యొక్క నాయకుడిపై కాంగ్రెస్పై జవాబులు చేయడం అనేది ఎంతవరకు సమాజం అసలు వాళ్ళు వాళ్ళ స్థాయి ఏముండే ఈరోజు వాళ్ళ స్థాయి ఏముంది ఒకసారి గుర్తిస్తురా కేకే మహేందర్ రెడ్డి గారి గురించి మాట్లాడే అర్హత వీళ్ళకు లేదు కేకే మహేందర్ రెడ్డి గారు ఇక్కడ ప్రతి దానికి వాళ్ళకు యొక్క అనుకూలమైనటువంటి పనులు ఈరోజు పద్మశాల గురించి కానీ దేని అయినా కానీ వారు ఉండి ముందుండి పనులు చేయడం జరుగుతుంది గౌరవ ముఖ్యమంత్రి గారు మొన్న వారు సకలైన పేరుపోయిన కోటి యొక్క ఉమెన్స్ కాలేజీకి పేరు పెట్టడం జరిగింది అలాగే కొండ లక్ష్మీ ఆఫీస్కి ఖైలూన్ సొసైటీకి యూనివర్సిటీకి పేరు పెట్టడం జరిగింది ఇట్లా మేము సంక్షేమ పథకాలు చేసుకుంటూ పోతున్నాం మన యొక్క మన గుండలక్ష్మీ బాబుజీ గారికి ఆయనే నివాస స్థలం కేసీ కేటీ కేసీఆర్ ఇస్తే ఆయన చస్తే కూడా పోయిన పోయినటువంటి వ్యక్తులు వీళ్ళు వీళ్ళు డబ్బుల కాశపడి అభివృద్ధి పడకుండా తరగట్టలు కట్టుకుంటా దోసుకుంటా సంపాదించిన వ్యక్తులు మా కాంగ్రెస్ వాళ్ళ గురించి మాట్లాడే నైతిక అప్పుడు వాళ్ళకు లేవు ముఖ్యంగా మహేందర్ రెడ్డి గారి గురించి మాట్లాడినట్టయితే బాగుండదు మహేందర్ రెడ్డి ఎక్కడైనా ఏమైనా అవినీతికి అయిన కానీ మేము కానీ పాలు నిరూపించినట్టయితే ముక్కు నేల రాష్ట్రం ప్రాంతిక్కడ అదే మీరు మీ యొక్క పనులు బయ భయత చేసుకుంటే విషయం కానీ మీరు ఏ పనులు చేసి సంపాదించరు మీ యొక్క ఎట్లా ఉన్నారు మీ స్థితిగతులు జాగ్రత్తలు మీరు ఆలోచించి ఇక ముందు ఇలాంటి అవాబులు జవాబులు మాపై చేయవద్దు మహేందర్ రెడ్డి గురించి మాట్లాడతారని చెప్పి పత్రికా పొగంగా బిఆర్ఎస్ నాయకులు సిరిసిల్లలో రేషన్ షాపుల నియామకం గురించి కొన్ని విమర్శలు చేయడం జరిగింది పత్రికా పత్రికాముఖంగా మేము మొదటగా దీన్ని కాంగ్రెస్ పార్టీ పక్షాన దీన్ని తీవ్రంగా ఖండిస్తాము పారదర్శకంగా జరిగినటువంటి ఈ రేషన్ షాపులు ఒక సిస్టం ప్రకారం ఎగ్జామ్ కండక్ట్ చేయడం జరిగింది ఓరల్ చేయడం జరిగింది దానికి ప్రొసీడింగ్స్ కూడా ఇవ్వడం జరిగింది దాన్ని ఏదో పొద్దువ పెట్టి చూపించి ఆఫీస్ వేళల్లో ఇవ్వలేదు నైట్ ఇచ్చిండ్రు అంటే అధికారులకు అధికారులకు పూర్తి పవర్స్ ఉంటాయి ప్రొసీడింగ్స్ అనేటివి ఎప్పుడైనా ఇయ్యచ్చు ఎగ్జామ్ కండక్ట్ మాత్రం టైమింగ్స్ ఉంటాయి ఓవరాల్ కూడా టైమింగ్స్ ఉంటాయి ప్రొసీడింగ్స్ అనేది వాళ్ళ అందరూ చేసుకుంటూ చేసుకుంటూ పోతే నైట్ అయితే కూడా ప్రొసీడింగ్స్ ఇచ్చే అవకాశం ఉంటుంది వీళ్ళేవ్వరండి అధికారులను సూచించడానికి రాత్రి వేళల్లో ఇచ్చిర్రు ఆఫీస్ వేళల్లో ఇవ్వలేదని అసలు మీకు ప్రెస్ మీట్ పెట్టి ఈ మాట్లాడే నైతిక హక్కు మీకు లేదు ఒకసారి మీరు వెనక మీ వీపు మీరు చూసుకోండి సిరిసిల్లలో చేసినటువంటి కార్యక్రమాల్లో పూర్తి గత పది సంవత్సరాలు కొద్ది దోపిడీకి గురైనటువంటి శిల్సిల నియోజకవర్గం సహజ వనరులను దోపిడీ చేసినటువంటి వ్యక్తులు ఈరోజు ముఖంగా మాట్లాడుతుంటే ఒక్కసారి వాళ్ళది వాళ్ళు ఆత్మ పరిశీలన చేసుకోవాలి అసలు మేము గతంలో ఏముంటేవి ఇప్పుడు నేను మాట్లాడుకున్న విషయం ఏంటి మీకు కరప్షన్ గురించి అవినీతి గురించి మహేంద్రన్న గురించి మాట్లాడే నైతిక హక్కు మీకు ఉందా ప్రతి విషయంలో గత పది సంవత్సరాలు మీరు కార్యకర్తలు ఏ స్థాయి నుండి ఏ స్థాయికి ఎదిగినో ఒకసారి ఆలోచించుకోండి ఇలా మీ మీరు మాట్లాడే వ్యక్తులు స్వయంగా మీరు ఏ స్థాయి నుంచి వచ్చారు పూర్తి స్థాయిలో సహజ వనరులు హైదరాబాద్కు తరలించి ఇక్కడ ఇసుక కానీ ఏంటి అన్ని రకాల మాఫియా మాఫియా మొత్తం మాఫియా రాజ్యమే లేదు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత పూర్తి ప్రజాస్వామ్య నడుస్తున్నటువంటి ప్రజా పాలనను చూసి ఓర్వలేక ఎక్కడైతే వాళ్ళకు ఒక భయం పట్టుకున్నది మేము కిందికి పోతున్నాము మమ్మల్ని అడగంటి పోతున్నాం అని చెప్పి భయం పట్టుకున్నది ఇంకొకసారి చెప్తున్న ఇటువంటి వాళ్ళు ప్రెస్ మీట్ పెడితే సిరిసిల్ల ప్రజలందరికీ తెలుసు ఎవరి మోకాలు ఏందో తెలుసు ఎవరు ప్రెస్ మీట్ పెడితే వినాలే ఎవరు ప్రెస్ మీట్ పెడితే వినద్దు అనే విషయం తెలుసు దీనిని మేము తీవ్రంగా ఖండిస్తూ కేటీఆర్ గారు కూడా ఒక్కసారి ఆలోచించుకోవాలి మీరు ప్రెస్ మీట్ పెట్టేటప్పుడు కూడా ఎవరితో పెట్టి కోట్ల రూపాయలు అక్రమంగా రవాణా చేసినటువంటి మనుషులు మీరు ఇలా కేకే మహేందర్ రెడ్డి గురించి రెండు లక్షలు మూడు లక్షలు తీసుకునేటటువంటి మాట మాట్లాడుతున్నాం కేకే మహేందర్ రెడ్డి పైసలు తీసుకోవాలనుకుంటే ఇలా మీరు అధ్యక్షుడు చెప్పి ప్రకాశన గారు చెప్పినట్టు మా రేషన్ షాపులలో కూడా టీఆర్ఎస్ వాళ్ళకు అర్హులకు ఇవ్వడం జరిగింది అంత పారదర్శకంగా కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి అదే నేను మేము అనుకున్నట్టయితే పూర్తి స్థాయిలో కాంగ్రెస్ పార్టీకే వస్తుండే మా దగ్గర పూర్తి ప్రజాస్వామ్యమే ఉంది అందరికి అర్హులకు ఇవ్వడం జరిగిందనే విషయాన్ని గుర్తు చేస్తూ ఇంకొకసారి ప్రెస్ మీట్ పెట్టేటప్పుడు కూడా మీరు ఒకసారి ఆలోచించుకోవాలి విమర్శించే ముందు కూడా అందుకే కొంచెం చదువు అవసరం చదువు లేకుంటే రాజకీయంలా ఈ విమర్శించడం కూడా మీకు విమర్శించరాదు కాబట్టి మా కేకే మహేందర్ రెడ్డి గారిని ఇంకొకసారి విమర్శిస్తే కబర్దా ఇప్పటికైనా చెప్తున్న ప్రజలందరూ గుర్తు గమనిస్తూ ఉన్నారు మీరు చేసినటువంటి కార్యక్రమం అసలు మీ మీ ప్రెస్ మీట్ చూస్తే ఒకసారి నవ్వు వచ్చింది మా లాంటి ఎందుకంటే మీరు చేసినటువంటి గతంలో కార్యక్రమాలు ఏంటి మీరు ఎక్కడి నుంచి ఏడిపోయారు సైకిల్ మోటార్ నుంచి మొదలు పెడితే పెద్ద పెద్ద కారణాలకు పోయింది ఎట్లా సంపాదించింది మీరు మీ కార్యకర్తకి ఏంది మీ నీ ఆదాయం ఏంటి నీ జాబా నీ నీ ప్రొఫెషన్ ఏంటి అక్రమాలే మీ ప్రొఫెషన్ దయచేసి దీన్ని అర్థం చేసుకొని ఇంకొకసారి ఇలాంటి ప్రెస్ మీట్లు పెట్టి మా అమ్మ కేకే మహేందర్ రెడ్డి గారి గురించి మాట్లాడితే బాగుండదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మళ్ళీ ఒక్కసారి మేము దీన్ని తీవ్రంగా కాంగ్రెస్ పార్టీ పక్షాన ఖండిస్తున్నాం మరి గత రెండు మూడు రోజులు జరుగుతున్నటువంటి జరిగిన దుకాణాల విషయంలో కొంతమంది బీఆర్ఎస్ బీఆర్ఎస్ నాయకులు మరి కావాలని చెప్పి అపోహలతోటి ప్రజలను తప్పదు వంటి చెప్పే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు దయచేసి ప్రజలరా ఇటువంటి బీఆర్ఎస్ అసత్య అసత్య ప్రసారాలు నమ్మొద్దని చెప్పి కోరుతా ఉన్నాం ఎందుకంటే ఈరోజు చూసినట్టయితే గతంలో గత పరిపాలకులు చేసినటువంటి అవకద్దలు మనకు అన్ని తెలుసు ఈ చౌకధర దుకాణాలు కానివ్వండి అవుట్ సోర్సింగ్ ఉద్యోగాలు కానివ్వండి అసలు చప్పుడు కాకుండా వాళ్ళ అనుయాయులకు ఇచ్చుకున్నటువంటి సంఘటనలు మనం అందరం చూసాము అనుభవించాము మరి వాటిని పట్టుకొని నిన్న ఏదో కొంతమంది అధికారులు వారి పని వలన లేకుంటే ఆ సమయంలో మరి వీళ్ళకు ఎవరు వీళ్ళకి చెప్పారో తెలియదు కానీ వీళ్ళే అన్ని క్రియేట్ చేసుకొని వీళ్ళే మరి ప్రజల్ని తప్పుదో పట్టించేటువంటి కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు మిత్రుల ఇప్పటికీ చెప్తా ఉన్నాం ఇటువంటి అసత్య ప్రచారాలు చేసినట్టయితే తప్పకుండా మీకు గుణపాఠం చెప్పాల్సి వస్తుంది మీరు గతంలో చేసినటువంటి పాపాలు ఈ ప్రభుత్వంలో చేరు చేసేటువంటి పరిస్థితులు లేదని చెప్పి మీకు ఖచ్చితంగా మేము చెప్తా ఉన్నాం